ఆడపడుచులకి, గ్రామ ప్రజలందరికీ, పంచాయతీ మన అన్నదమ్ములకి, జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ఎదుర్కొన్న మీకు ఆడపడుచులకి, ప్రతి ఒక్కరికి మంచి రూపంలో మంచి రైతులకు, క్షేమాభిమానం చూపిస్తున్న మీ అందరికీ, అనుగుణంగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. మన పిఠాపురం భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మన పిఠాపురం మీద ఆధారపడి ఉంది. మీరు బలమైన మెజారిటీ తోటి మీకు మీరు నాకు దమ్ము వెన్నుదన్నుగా నిలబడాలి. నేను మీ అందరి కోసం సమిష్టిగా దశాబ్దం ఏ పదవి లేకుండా పార్టీని నడుపుతూ ఉన్నాం. భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మన పిఠాపురం నిర్దేశిస్తుంది. అందుకని మనస్ఫూర్తిగా మీ ఆశీస్సులు, మీ దీవెనలు కావాలి, మీ ఆశీర్వచనాలు కావాలి అందరికీ కోరుకుంటూ ప్రతి సమస్య మీద మేము బలమైన స్పందన ఇచ్చి పరిష్కార మార్గం వెతుకుతామని తెలియజేస్తాం. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఓటేస్తుంటే ఒక్క ఐదు సంవత్సరాల కోసం ఆలోచించకండి, ఈ బిడ్డ తరం కోసం ఆలోచించి ఓటేయండి. మనం ఏ కులం, ఏ ప్రాంతం, ఎవరు అని కాదు, మన బిడ్డల భవిష్యత్తు కోసం దశాబ్దం దశాబ్దం డబ్బు పుట్టినది నడిపానంటే ఈ బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఊహించండి, రెండు వేల నలభై ఏడుకి బిడ్డ ఎంత ఉంటాడు, ఇరవై ఏళ్ళ యువకుడు అయిపోయి ఉంటాడు. అప్పటికి ఉపాధి అవకాశాలు ఉండాలి, ఆ లా అండ్ ఆర్డర్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, తాగునీరు, సాగునీరు అన్నీ మనకి ఈజీగా దొరకాలి. అందుకే నేను చేస్తుంది ఒక ఎన్నికల కోసం కాదు, ఒక తరం భవిష్యత్తు కోసం. ఒక తరం భవిష్యత్తు కోసం నిలబడితే తప్ప మనం ముందుకెళ్ళలేము. అందుకని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్రం అంతా తిరుగుతుంటే నాకు పిఠాపురం ప్రజలు, ముఖ్యంగా మన చిత్కార మన గ్రామ పంచాయతీ నుంచి అందరూ అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేడల పైన ఉన్న మా ఆడపడుచులకి, ఆ మూల నుంచి చేయూపుతున్న మా ఆడపడుచులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గ్లాసు గుర్తుపై ఓటు వేసి.
ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై హింద్.